బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ, మెయిన్ రోడ్, తుని.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో శ్యామలాంబ పండగ సంబరాలు నెల రోజుల ముందే ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా శ్రీ శ్యామలాంబ మెగా cricket టోర్నమెంట్ పేరిట సాలూరు సీనియర్ క్రికెటర్స్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి cricket పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా టోర్నమెంట్ నిర్వాహకులు మాట్లాడుతూ, గిరిజనుల్లో ఉన్న క్రీడా స్ఫూర్తిని వెలికితీసి ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఈ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. జిల్లా వ్యాప్తంగా 20 టీములు ఈ పోటీల్లో పాల్గొంటున్నాయని వారు తెలిపారు.
సాలూరు శ్రీ శ్యామలాంబ పండగ దృష్ట్యా ప్రతి 12 ఏళ్లకు ఒకసారి వచ్చే సాలూరు శ్యామలాంబ పండగ సందర్భంగా సాలూరు సీనియర్ క్రికెటర్స్ లేదా క్రికెటర్ ఈ మామూలుగా సాధారణంగా టోర్నమెంట్లు అంటే ఈ మధ్యకాలంలో టెన్నిస్ బాల్, స్టంపర్ బాల్తో మాత్రం అవుతుంది. దానికి విభిన్నంగా పాత రోజులను గుర్తు చేస్తూ కార్క్ బాల్, వైట్ విక్కీ బాల్తో ఈ టోర్నమెంట్ నిర్వహించడం, దానికి రూల్స్ కూడా చాలామంది ఇప్పుడు క్రీడా స్ఫూర్తిని కోల్పోతున్నారు. అటువంటిది లేకుండా షూస్ కానీ, డ్రెస్ కోడ్ కానీ, ఇలాగా జెంటిల్మెన్ cricket, cricket అనేది జెంటిల్మెన్ cricket, దాన్ని గుర్తు చేసేందుకు నిర్వాహకులు తీవ్రంగా కృషి చేస్తూ ఒక 16 టీముల్ని, మెయిన్ టీమ్స్ని ఎంపిక చేయడం జరిగింది. ఈ విజేతలకు ఒక పెద్ద ట్రోఫీని, 20,000 ప్రైజ్ మనీని ఆ సాలూరు శ్యామలాంబ cricket కమిటీ ఆధ్వర్యంలో సీనియర్ క్రికెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా చాలామంది ఇప్పుడు ఫిజికల్గా cricket, ఫుట్బాల్ ఇటువంటి గ్రౌండ్ గేమ్లకు దూరం అవుతున్నారు. అంతా మొబైల్లో రావడం లేదా బెట్టింగ్లకి బానిసలు అవడం అవుతుంది ఈ మధ్యకాలంలో. అటువంటి వారందరినీ మళ్ళీ గ్రౌండ్ దృష్టికి తీసుకొచ్చేందుకు ఇటువంటి cricket టోర్నీ పెడుతున్నాం. అలాగే సాలూరులో మరిన్ని
ఈ cricket తాలూకా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన సాలూరు శ్యామలాంబ అమ్మ పండగ సందర్భంగా మేము పెట్టుకుంటున్న ఈ cricket ముఖ్య ఉద్దేశ్యం, చుట్టుపక్కల గ్రామాల్లో ఎంతోమంది క్రికెటర్స్ ఉన్నారు. వాళ్ళని వెలికి తీసి వాళ్ళకి ప్రోత్సాహం కలిగించడం కోసం, ఎంకరేజ్ కోసం ఈ టోర్నమెంట్ ఒక ముఖ్య ఉద్దేశ్యం. అలాగే వాళ్ళ తాలూకా cricket నైపుణ్యంతో ఇంకా ముందుకు వెళ్ళాలి, తెలియాలి. ఇక్కడే కాకుండా మన సాలూరు చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ప్రతి డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ cricket టోర్నమెంట్ని పెట్టడం జరిగింది.
మా నీ రెండు.
Batsman name.